మిత్రులు అడుగుతున్నారు, సుంతి వల్ల లాభాలేంటి, నష్టాలేంటి అని. ఒకప్పుడు ఆండ్రాలజీ డిపార్ట్మెంట్ మీద పెద్ద అవగాహన లేదు. చాలామంది క్వాలిఫైడ్ డాక్టర్స్ కూడా దీన్ని పట్టించుకునేవాళ్ళు కాదు. ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ల నుంచి ఎప్పుడైతే వయాగ్రా మార్కెట్లోకి వచ్చిందో దీని మీద ఈ ఈ ఫీల్డ్ ఆఫ్ సైన్స్ మీద అవగాహన బాగా పెరిగింది. ఒకప్పుడు అనుకునేవాళ్ళు సర్కంసిషన్ చేస్తే ఎక్కువ టైం సెక్స్ చేయడానికి వీలవుతుంది అని. సో ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అంటే ముందే నీరు గారిపోవడము తక్కువ టైంలోనే, ఇప్పుడు దాన్ని ఎర్లీ ఇజాక్యులేషన్ అంటారు. ఈ ఎర్లీ ఇజాక్యులేషన్ ఉన్న వాళ్ళందరికీ సర్కంసిషన్ చేసేవాళ్ళు, లేదా సర్కంసిషన్ చేస్తే ఎర్లీ ఇజాక్యులేషన్ రాదు అని అనుకునేవాళ్ళు. తర్వాత తర్వాత ఈ మధ్యకాలంలో తెలిసి వచ్చింది ఏమిటంటే, ముఖ్యంగా ఓల్డ్ ఏజ్లో ఈ గ్లాన్స్కు, ఈ టిప్పుకు ఉన్నటువంటి సెన్సేషనే వెరీ ఇంపార్టెంట్. దానివల్లనే శృంగారంలో ఎక్కువ ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో దీని మీద భగవంతుడు ప్రతి ఆర్గన్కు ఒక కవర్ ఇచ్చాడు. కళ్ళకు ఒక కవర్ ఉంది, నాలుకకు ఒక కవర్ ఉంది, అలాగే మగవాళ్ళ మానాన్ని కూడా ఒక కవర్ ఇచ్చాడు. ఆ కవర్ తీసేయడం వల్ల దానికి ఉన్న సెన్సేషన్స్ తగ్గిపోతాయి. మొదట్లో అది అండర్వేర్కు తగిలినప్పుడల్లా ఒక పెక్యులియర్ సెన్సేషన్ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత అది మొద్దువారిపోతుంది, దానికి సెన్సేషన్ లేకుండా పోతుంది. ఇలా సెన్సేషన్ లేకుండా పోవడం వల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఓల్డ్ ఏజ్లో శృంగారంలో పాల్గొనడంలో ఇబ్బందులు ఉంటాయి. అయితే కొన్ని రిలీజన్స్లో చిన్నపిల్లలకే సర్జరీ చేసి తీసేస్తారు. జ్యూసు ముఖ్యంగా మరీ చిన్న వయసులో తీస్తారు. మిగతా కొన్ని కమ్యూనిటీస్లో కొంచెం ఐదారేళ్ళు వయసు వచ్చిన తర్వాత తీస్తారు. ఈ మధ్యకాలంలో కనుక్కున్నది ఏంటంటే ఫినైల్ క్యాన్సర్ అనే ఒక కండిషను, ఎవరైతే చిన్న వయసులోనే ఈ సర్కంసిషన్ చేయించుకుంటారో వాళ్లకు క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువ అని తెలిసింది. ఎవరైతే చర్మాన్ని వెనక్కి అనుకొని శుభ్రం చేసుకోలేరో వాళ్లకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని దేశాల్లో నీళ్లు ఉండేవి కాదు, ఎడారి ఉండేది, వాళ్లకు ఇవాళ ఉన్నటువంటి రిచ్నెస్ కూడా ఉండేది కాదు. కనుక ఆ కండిషన్స్లో వాళ్లకు ఆ చర్మం తీసేయడం వల్లనే అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే మనలాగా నదులు ఉండేవి కాదు, ఎల్లప్పుడూ పారే నదులు ఉండేవి కాదు. మనకు సంవత్సరం పొడవునా నీళ్లు, నదులలో నీళ్లు ఉండేవి, స్నానాలు, చెరువులు. ఈ ఇండియాలో కల్చర్ వాజ్ టోటల్లీ డిఫరెంట్. కనుక ఇది ఇండియాలో పెద్దగా ప్రాముఖ్యత రాలేదు. ఎక్కడైతే ఎడారి దేశాలు ఉన్నాయో అక్కడ దీని గురించి చాలా ప్రాముఖ్యత వచ్చింది. ఈ సర్కంసిషన్ చేయడం వల్ల, మొద్దువారిపోవడం వల్ల ఆ సెన్సేషన్ లాస్ ఉంటుంది. ఇప్పుడు నాలుకకు మనం ఎప్పుడైనా సోప్ పెట్టామనుకోండి, ఆ నాలుకకు రుచి పోతుంది. అలాగే రోజు అండర్వేర్ తగ్గడం వల్ల దానికి ఆ రుచి, ఆ సెన్సేషన్స్ లాస్ అయిపోతాయి. కానీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే క్యాన్సర్ రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చర్మం ఉండదు కనుక అక్కడ ఏమన్నా చిన్న లీజన్ తయారైనా వెంటనే గమనించుకోవచ్చు. అది డాక్టర్కి చెప్పినప్పుడు డాక్టర్ గారు జాగ్రత్తలు తీసుకుని దాన్ని క్యాన్సర్, క్యాన్సర్లో ఏ వెరైటీ క్యాన్సర్ ఇవన్నీ కూడా వర్క్ చేసే అవకాశాలు ఉంటాయి. ఈ కవరు కొంతమందికి ఓ ఓపెన్ చేసినా కూడా రాదు, దాన్ని ఫైమోసిస్ అంటాం. ఆ ఫైమోసిస్ ఉన్నప్పుడు కంపల్సరీ ఏ రిలీజన్ వాళ్ళైనా దాన్ని చర్మం కట్ చేయించుకున్నది బెస్ట్. ఈ మధ్యకాలంలో మనం చదివాము, పాకిస్తాను నుంచి కొంతమంది మన దేశంలోకి వచ్చి కాశ్మీర్లో వచ్చిన టూరిస్టులను చంపేశారు, ఇరవై ఇరవై ఐదు మంది దాకా. ఆపరేషన్ సింధూర్ అనేది చాలా ఫేమస్. మళ్ళీ మన మిలిటరీ వాళ్ళు, మన డిఫెన్స్ సిస్టము పాకిస్తాన్లో వెళ్ళి మిసైల్స్ వగేరా వేసి వాళ్ళ ప్రాపర్టీ డ్యామేజ్ చేశారు. అక్కడ ఈ టెర్రరిస్టులు పుల్గామా అనుకుంటా విలేజ్ పేరు, పెహల్గామ్ పెహల్గామ్ ఈ పెహల్గామ్ అనే విలేజ్లో చంపే ముందు బట్టలు విడిచేసి ఎవరికైతే సర్కంసిషన్ అయిందో వాళ్ళని వదిలేశారు, సర్కంసిషన్ లేని వాళ్ళని చంపారు అని మనం అంతా న్యూస్లో చదివాం, విన్నాం. సో సర్కంసిషన్ కేవలం ముస్లిమ్సే చేసుకోవాలని ఏం లేదు, హిందువులు కూడా చేయించుకోవచ్చు. ఎవరికైతే చర్మం వెనక్కి వెళ్ళదో వాళ్ళు కంపల్సరీ చేయించుకోవాలి. చర్మం వెనక్కి వెళ్ళినప్పుడు దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకుంటే సరిపోతుంది. రోజు స్నానం చేసినప్పుడు ఎట్లాగైతే నాలుకకు సబ్బు పెట్టము, శరీరంలో ఎర్రగా ఉన్న ఏ భాగంలో కూడా సోప్ పెట్టకూడదు. నాలుకకు పెట్టము, కళ్ళకు పెట్టము, అంగం కూడా టిప్పు ఎర్రగా ఉంటుంది కనుక అక్కడ సోప్ పెట్టకుండా ఊరికే నీళ్ళతో కడుక్కుంటే సరిపోతుంది.